మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులలా మీరే నలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్న ఇన్ అబౌట్ ద బిట్టోడు యుద్ధని చెప్పిన దమ్మునడిగనో చెప్పిన మాట వత బిన్నటుగో చేసినా మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి బలిరా బలి పులి వెందులలో పుట్టిందా పులిరా

మా చేతిక ఈ చిందుర పథకం మా పంటకు తెచ్చిందుర పైరు మారింది పల్లె బతుకుల తీరు రైతు కూలన్నల లేద కలర మన జగనన్నో అదృష్టం గోడై तो भारत में 180000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000

అన్న గెలిచేదం నీ జెండనే మా భుజము నమోస్తావు ఎవడొస్తడ నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం ఉన్నత కట్టడమే మీ ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా పలిరా పలి పలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా పలిరా పలి పలిరా పలిరా

మనకు చేస్తా దానికి ఇబ్బంది లేదు దాన్ని తక్కువ లేవు చేస్తాం అన్ని చేశాం ఏ ప్రజాను పత్రిక పతంకాల మంచి ఉంది नर्दी छै भयो त्यो कुरा सुनिसक्यो होइन न फेरा भएन पारी खाना खान न लुबु न मिलाउन त्यही किमेल रोक्छ के पनि छैन જગન <laughs>

ಹ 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